Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అంతకుమించి జనంలో సీఎం గురించి రెస్పాన్స్ ఎలా ఉంది అనేది కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళ ఆసక్తి కొద్దీ అంతకుమించి ట్రెండ్ అవుతున్న న్యూస్ కాబట్టి జనాల్లోనికి వచ్చి ఇప్పుడు సీఎం గారు హాస్పిటల్లో ఉన్నారు, మీ అభిప్రాయం ఏంటి? ఆయన కోలుకుంటారు అనుకుంటున్నారా, లేదంటే చనిపోతారు అని అనుకుంటున్నారా? మీ ఫీలింగ్ ఏంటి? ఇప్పటి వరకు సీఎంగా ఆయన చేసిన మంచి పనుల గురించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇంకా సీఎంగా ఆయనే ఉంటే బాగుండు అనుకుంటున్నారా, లేదంటే కొత్త వాళ్ళు ఎవరికైనా ఛాన్స్ ఇస్తే బాగుండు అనుకుంటున్నారా అంటూ యూట్యూబ్లో వాళ్ళ క్రేజ్, రెవెన్యూ పెంచుకోవటానికి వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అవన్నీ చూస్తూ ఉన్న రుద్ర, అమ్మా ఇప్పుడు ఈ రాష్ట్రం మొత్తం కూడా హాట్ టాపిక్ నీ మొగుడే అయ్యాడు కదా అని యాపిల్ తినటం అయిపోవటంతో హ్యాండ్ వాష్ చేసుకుంటూ అన్నాడు. ఇప్పుడు కొత్తగా నా మొగుడు హాట్ టాపిక్ కావటం ఏంట్రా? ఆయన సీఎం అయిన దగ్గర నుంచి ప్రతిరోజు హాట్ టాపిక్కే కదా. రాజేంద్ర అంటే ఒక బ్రాండ్ కాదు కాదు కాదు, సీఎం అని గుర్తొచ్చే విధంగా ప్రతి ఒక్కరి మైండ్ మనసులో నిలిచిపోయాడు కదా ఈ రాజేంద్ర అని అన్నది దాక్షాయిని. మరి మనం ఆ ముద్రని చిరస్థాయిగా నిలిపే విధంగా చేస్తే అని సాగదీస్తూ అన్నాడు రుద్ర. అంటే ఇప్పుడు ఏం చేయాలంటావురా అని దాక్షాయిని కూడా ఓరగా రాజేంద్ర వైపు చూస్తూనే రుద్రతో మాట్లాడింది. సింపుల్ అమ్మా, ఇప్పటి వరకు ఈయన చేసిన ఘనకార్యాలు అన్నీ కూడా నా దగ్గర వీడియోలున్నాయి. అంతకు మించి తను సీఎంగా చిరస్థాయిగా ఉండిపోవాలి అని కోడలని కూడా చూడకుండా బలివ్వాలి అని అనుకున్నారు కదా. ఆ వీడియోని ఫస్ట్ మనం బయటకు పంపిస్తే ఎలా ఉంటుంది? మస్త్ క్రేజ్గా ఉంటుంది కదా అని రుద్ర అన్నాడు. ఈ రాష్ట్రంలో ఇలాంటివి జరుగుతున్నాయి, అది కూడా హైదరాబాద్లో జరుగుతున్నాయి. దానికి కారణం మరెవరో కాదు, సీఎం అని తెలిస్తే ప్రజల్లో మంచి రెస్పాన్స్ వస్తుంది. ఖచ్చితంగా బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్ సినిమా అవుతుంది తెలుసా అని దాక్షాయిని రెస్పాండ్ ఇచ్చింది. అన్నట్లు మర్చిపోయాను, ఆ రమేష్ మనం తిరుపతి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఎక్కడా కనిపించలేదు, బయటికి ఎక్కడికైనా వెళ్ళాడా అని అడిగాడు రుద్ర. హో అద్దా, నువ్వు ఆఫీస్ కానీ బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఉండటానికి ఇబ్బంది పడుతూ ఉంటే నేనే తన ఇంటికి వెళ్ళిపోమ్మని చెప్పాను. కానీ తను చూసింది ఎక్కడైనా చూస్తే రాజేంద్ర ప్లేస్లో వాడు ఉంటాడు అని బెదిరించేసరికి భయపడుతూ వెళ్ళాడు. మరి ఆ నిజాన్ని బయటకు చెప్తాడో లేదంటే నేను బెదిరించిన దానికి భయపడి సైలెంట్గా ఉంటాడో, సీఎంఏ ఇలా చేశాడు అని తెలిసి భయంగా అందరికీ చెప్పేస్తాడో అనేది నాకైతే తెలియదు. చూద్దాం ఏం జరుగుతుందో అని అన్నది దాక్షాయిని. వీళ్ళకి తెలియని విషయం ఏమిటి అంటే జరిగింది అంతా తన కళ్ళ ముందే కనబడుతూ ఉండటంతో నూట నాలుగు జ్వరం తెచ్చుకొని ఫుల్లుగా దుప్పటి కప్పుకొని కనీసం ఇంటి నుంచి బయటికి కూడా రాకుండా జరిగిందే తలుచుకుంటూ గజగజ వణికిపోతున్నాడు రమేష్. ఎప్పుడూ దొంగతనం చేసుకుని బ్రతికేవాడు. అలాంటిది ఇప్పుడు ఫస్ట్ టైం ఇలాంటి అరాచకం చూసి అల్లాడిపోయాడు పాపం బిడ్డ. సినిమాల్లో చూస్తుంటే ఏదో సరదాగా నవ్వుకునేవాడు. కానీ ఇప్పుడు నిజంగా తన కళ్ళ ముందు జరుగుతుంటే అది చూసి మాత్రం భయపడిపోయాడు. రుద్ర, నువ్వు ఇచ్చిన డ్రగ్ ప్రభావం ఎన్ని రోజులు ఉంటుంది అని బుగ్గ మీద వేలు పెట్టుకుని తెగ ఆలోచిస్తూ అడిగింది యష్మి. జీవితాంతం ఉండిపోతుంది. దాని ప్రభావం తగ్గిపోవాలంటే చచ్చి యముడి దగ్గరకు వెళ్లాల్సిందే. అంతకు మించి వేరే ఆప్షనే లేదు. అసలు నేను ఇచ్చిన డ్రగ్గుకి విరుగుడే లేదు అని అన్నాడు రుద్ర. డ్రగ్ ఏంటి అని అనుమానంగా దాక్షాయిని అడిగింది. అప్పుడు యష్మి తన అత్తయ్య ముందు ఏమీ దాచిపెట్టకుండా వివరంగా మొత్తం చెప్పేసింది. అప్పటి వరకు రాజేంద్రకి కూడా తనకు నార్మల్గానే పెరాలసిస్ వచ్చింది అనుకున్నాడు. కానీ రుద్ర వల్లే వచ్చింది అని ఇప్పుడు తెలిసి కోపంగా రుద్ర వైపు చూశాడు. కానీ తన కోపాన్ని కూడా మాటల చేతల రూపంలో చూపించలేని రాజేంద్ర నిస్సహాయంగా మిగిలిపోయాడు. అరే, నువ్వు ఇలా చెయ్యటం వల్ల చూడు మీ నాన్నకి ఎంత కోపం వస్తుందో. అబ్బా, ఎందుకురా ఇలా చేశావు అని అన్నట్లుగా దాక్షాయిని మాట్లాడింది. కోపం వస్తే ఏం చేస్తాడమ్మా, పట పట పటామని ఆ పళ్ళు ఊడిపోయేంత వరకు కొరుక్కుంటాడు. లేదంటే ఆ కళ్ళు ఊడి నేల మీద ఊడిపడి అంతవరకు నా వైపు కోపంగా చూస్తాడు. అంతకు మించి ఏమీ చెయ్యలేడులే అని సాగదీస్తూ రాజేంద్ర వైపు చూస్తూనే అన్నాడు రుద్ర. అబ్బా, మీ మాటలు దెప్పి పొడుపులు అయిపోతే మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఈ హాస్పిటల్లో ఇలా ఉండటం ఎందుకో నాకు నచ్చటం లేదు అని అన్నది యష్మి. సరే సరే వెళ్ళిపోదాం. మరి హాస్పిటల్కి వచ్చి బాగోలేని తండ్రిని చూడకపోతే బాగోదు. అదీ కాక చుట్టూ ఉన్న సమాజం ఏమైనా అనుకుంటుంది అని మనం ఇలా వచ్చాం. అంతేకాని ఇక్కడే హాస్పిటల్లో ఉండి ఈయనకు సేవలు చేయటానికి కాదు కదా. నాకు తెలిసి మరో రెండు రోజుల్లో ఈయన్ని డిశ్చార్జ్ చేస్తారు. తర్వాత ఇంటిలో ఒక మూలన ఇంట్లో ఒక వస్తువు ఏ విధంగా అయితే పడి ఉంటుందో ఈయన అంతే ఉంటాడు. ఈయనకు సంబంధించి ఒక కేర్ టేకర్ పెడితే సరిపోతుందిలే. మనతో ఈయనకు పని లేదు, ఈయన అవసరం మనకు ఇక పైన లేనే లేదు అని మాట్లాడి తన కొడుకుని తీసుకుని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు రాజేంద్ర డిశ్చార్జ్ గురించి మాట్లాడటానికి రుద్ర.
హాస్పిటల్ డీన్ రుద్రని చూసిన వెంటనే సార్ అని భయంగా పిలిచాడు. అతని భయాన్ని అర్థం చేసుకొని, నేను సీఎం గారిని డిశ్చార్జ్ చేసి తీసుకుని వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇకపైన మీ హాస్పిటల్ మీద ఎటువంటి ప్రెషర్ ఉండదు. అయినా నువ్వెందుకు నన్ను చూసి అంత కంగారు పడి భయంగా సార్ అని పిలుస్తున్నావు అని అనుమానంగా అడిగాడు. అది ఏం చెప్పమంటారు సార్ అని తల పట్టుకొని, రాజేంద్ర గారు ఈ హాస్పిటల్లో ఉన్నారు అని ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చిన దగ్గర నుంచి చాలామంది ఫోన్ చేసి రాజేంద్ర గారు బ్రతకకపోతే నిన్ను చంపేస్తాం అంటూ నాకు బెదిరింపు కాల్స్ చేస్తున్నారు సార్. మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఆయన బ్రతకాలి అనే కదా మా డాక్టర్స్గా మా డ్యూటీ మేము చేసేది. ఆయన బ్రతికే ఉన్నారు, కానీ జీవితాంతం ఇక మంచం మీదే ఉండవలసిన సిచ్యువేషన్ అని నేను ఎంత చెప్పినా కూడా అరే ఎవరు వినటం లేదు, నమ్మటం లేదు. నేనే ఆయనకు పెరాలసిస్ వచ్చే విధంగా చేసినట్లుగా ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు సార్. ఇక నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియటం లేదు సార్ అని భయం, బాధ, ఏడుపు కలగలిసి అన్నాడు ఆ డీన్. ఇకపైన ఏం అవసరం లేదు, నేను మీడియాతో మాట్లాడతాను, రేపు డిశ్చార్జ్ చేయడానికి ఫార్మాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసేయండి అని రుద్ర చెప్పటంతో thank you sir, thank you so much అని రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు ఆ డీన్. హాస్పిటల్లో వాళ్ళకి ఎప్పుడు హెల్ప్ చేసే డాక్టర్ దగ్గరకు వెళ్ళి కాసేపు మాట్లాడి ఆ తర్వాత దాక్షాయిని దగ్గరకు వచ్చాడు రుద్ర. హాస్పిటల్లో ఉండటానికి ఓ తెగ కష్టపడిపోతున్నావు కదా, పద ఇంటికి వెళ్ళిపోదాం, ఇంకా ఇక్కడే ఎందుకు అని అన్నాడు యష్మితో రుద్ర. మరి ఈయన అని రాజేంద్ర వైపు వేలు పెట్టి చూపిస్తూ అడిగింది యష్మి. ఆయన సంగతి ఆయన చూసుకుంటాళ్లే, ఏదో నువ్వు ఇక్కడే ఉండి ఆయనకు సేవలు చేస్తున్నట్టుగా మాట్లాడతావెందుకు, ఇక పదండి మనం వెళ్ళిపోదాం అని రుద్ర అనటంతో, రేయ్ ఇప్పుడు నేను రాన్లే, యష్మిని తీసుకొని నువ్వు వెళ్ళిపో, మీ నాన్న డిశ్చార్జ్ అయ్యేంత వరకు కూడా నేను ఇక్కడే ఉంటానులే, ఈయనతో నాకు చాలా పని ఉంది అని అన్నది దాక్షాయిని. రుద్ర కూడా ఒక్క నిమిషం ఆలోచించి, సరే అమ్మా నీ ఇష్టం, నువ్వు నీ మొగుడు తేల్చుకోవాల్సిన లెక్కలు ఏమన్నా ఉన్నాయేమో వెంటనే తేల్చుకో, ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఆయన రూమ్లోనికి నువ్వు అడుగు పెట్టడానికి కూడా నేను పర్మిషన్ ఇవ్వను అని సీరియస్గా చెప్పి యష్మిని తీసుకొని అక్కడ నుంచి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాడు రుద్ర. దాక్షాయిని రుద్ర వెళ్ళిపోయిన తర్వాత రాజేంద్ర వైపు పొగరుగా చూస్తూ, ఏంటి రాజేంద్ర, హా ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఇంతకు ముందు నన్ను చాలా తక్కువ చేస్తూ నేనేమీ చెయ్యలేను అని చాలానే మాటలు అన్నావు, నీతో కలవాలి అంటూ నన్ను బెదిరించావు. ఇప్పుడు నీ పరిస్థితి ఇంత అద్భుతంగా అవుతుంది అని నేను అస్సలు ఊహించలేదు తెలుసా రాజేంద్ర. అయ్యో రాజేంద్ర అని చేతులు కట్టుకుని అతని వైపే సూటిగా చూస్తూ మాట్లాడింది.
తను ఇటువంటి పొజిషన్లోనికి రావటానికి కారణమే వాళ్ళే అయి ఉండి ఇప్పుడు దాక్షాయిని తనతో అలా మాట్లాడుతుండటంతో తనలో కోపం ఆవేశం పెరిగిపోయినా ఆ కోపాన్ని కళ్ళల్లో చూపించటం తప్ప చేతిని కూడా కదిలించలేని అతను అసహనంగా అంతకు మించి నిస్సహాయంగా దాక్షాయిని వైపు చూశాడు. ఏంటి నువ్వు నన్ను ఏమీ చెయ్యలేకపోతున్నావు అని ఫీల్ అయిపోతున్నావా? ఇకపైన కూడా నువ్వు ఏమీ చెయ్యలేవులే. ఒకవేళ చెయ్యాలి అనుకున్నా నీ వల్ల కాదులే. నీ కొడుకే రుద్రనేత్రుడు అని తెలిసి వాడిని చంపటానికి కూడా నువ్వు వెనకాడలేదు. అప్పుడే అప్పుడే నేనే నిన్ను చంపేయాలి అనుకున్నాను. కానీ రుద్ర ఎందుకో ఆలోచిస్తూ ఉండటంతో నిన్ను చంపకుండా ఆగిపోయాను. అప్పుడే నిన్ను చంపేసుంటే ఇంత ఘోరం జరిగేది కాదేమో. ఇప్పుడు కూడా నిన్ను చంపేయాలి అని ఉంది. కానీ ఒక్క నిమిషంలో నువ్వు చచ్చిపోతే ఆ చావు భయం నీకు ఎలా తెలుస్తుంది? నువ్వు ఎంతో మందికి అన్యాయం చేస్తే వాళ్ళు కూడా మాకు చావు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండి ఉంటారు కదా. అలాంటి సిచ్యువేషన్ నీకు కూడా రావాలి కదా. బలైపోయిన వాళ్ళు మాత్రమే ఎప్పుడు బాధపడుతూ ఉండాలా? అలా జరగటానికి కారణమైన వాళ్ళు కూడా నరకం అనుభవించాలి కదా అని సర్కాస్టిక్గా నవ్వుతూ అన్నది దాక్షాయిని. నాకు ఎటువంటి డ్రగ్స్ ఇచ్చారు అని అడగాలి అని రాజేంద్ర మనసులో అనుకున్నాడు. కానీ ఆ మాట నోటి నుంచి బయటకు రాలేదు. రాజేంద్ర ఏదో మాట్లాడటానికి ట్రై చేస్తున్నాడు. కానీ అది ఏంటి అనేది నోటి నుంచి క్లియర్గా బయటకు రాక దాక్షాయినికి ఆ మాటలు అర్థం చేసుకోలేక, ఏంటి నువ్వు బ్రతకాలి అనుకుంటున్నావా? కానీ ఇకపైన నీకు బ్రతకాలి అంటే ఛాన్స్ లేదులే. రుద్ర నీకు యాంటీడోట్ ఇవ్వడు. నార్మల్గా యాంటీడోట్ లేని డ్రగ్ ఇచ్చాను అన్నాడు. కానీ అలా యాంటీడోట్ లేని డ్రగ్ ఉండదు అని నాకు తెలుసు. కాబట్టి నువ్వు చచ్చిపో. అది రుద్ర ఎప్పుడు పర్మిషన్ ఇస్తే అప్పుడే ఆ యముడి దగ్గరకు వెళ్ళిపో. ఒకరోజు రెండు రోజులు నువ్వు ఇలానే ఉంటావు అని నేను అనుకోను. నాకు తెలిసి మ్యాక్సిమం సంవత్సరం పాటు నువ్వు ఇలానే చావు బ్రతుకుల మధ్య పోరాడుతూ మంచం మీదే బ్రతకాలి. ఇక నీ జీవితం మొత్తం ఈ మంచం మీదే అని చెప్పి తను హ్యాపీగా అప్పటికి కూడా రన్ అవుతూ ఉన్న న్యూస్ ఛానల్ని చూసి, అబ్బా నీ గురించి వీళ్ళందరూ కూడా ఇలా పొగుడుతుంటే వినటానికి నా చెవులు చాలా కష్టంగా ఫీల్ అవుతున్నాయి. అందుకే నేను న్యూస్ న్యూస్ ఛానల్ని తీసేస్తున్నాను అని చెప్పి తను సినిమా పెట్టుకుని అది చూస్తూ ఉంది.
కనీసం పక్కన బెడ్ మీద తన భర్త రాజేంద్ర ఉన్నాడు అని పట్టించుకొని కూడా పట్టించుకోకుండా ఇంట్రెస్టింగ్గా సినిమా చూస్తూ ఆ సినిమాలోనే లీనమైపోయింది. అతడికి వాటర్ కావాలి అని దాక్షాయణిని అడగటానికి చేతితో చిన్నగా కదిలిస్తూ సైగలు చేశాడు. నోటితో చిన్న చిన్నగా సౌండ్ చేస్తూ ఆమెను పిలిచాడు. కానీ ఆమెకు అతడి బాధ ఏంటి అనేది అర్థమవుతున్నా చూసినా కూడా పట్టించుకోకుండా అలా టీవీ చూస్తూ గడిపేసింది. అతని అవసరాలు ఆమె తీర్చాలి అనుకోలేదు. అలా ఒకరోజు గడిచిన తర్వాత రమ్య నేత్ర దగ్గరకు వచ్చి, ఒరేయ్ మీ మామయ్య స్పృహలో ఉన్నప్పుడు నేను ఒకసారి మీ మామయ్యని చూడాలి అనుకుంటున్నానురా, నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళరా అని అడిగింది. అబ్బా ఎందుకత్తా అలా చూసి నువ్వు ఇబ్బంది పట్టం, ఆ అరుపులు పెడపంపులు నువ్వు తట్టుకోలేవు, ఎందుకు ఇదంతా అని అన్నాడు నేత్ర. పర్లేదులేరా, నేను ఒకసారి చూడాలి అనుకుంటున్నాను, నన్ను తీసుకొని వెళ్ళరా అని చెప్పింది. సరే సరే తీసుకొని వెళ్తానులే అంటూ రమ్యను తీసుకుని హాస్పిటల్కి వచ్చాడు. అప్పటికి ఆ బాడీ పెయిన్కి తట్టుకోలేక వెలవెలలాడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్న రాహుల్ని చూసి రమ్య బాధగా తన భర్త దగ్గరకు వచ్చి, అయ్యో ఏం జరిగిందండి, ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఎలా వచ్చింది, అసలు మిమ్మల్ని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తాను అని నేను కలలో కూడా ఊహించలేదు అని కన్నీరు కారుస్తూ తన భర్తకు అలా జరగటం బాధాకరం అన్నట్లుగా మాట్లాడింది. ఈ అత్తేంటి నిన్నేమో వీర లెవెల్లో స్పీచ్ ఇచ్చి ఇప్పుడేమో ఇలా తన భర్తను చూసి తట్టుకోలేనట్లు సతీ సావిత్రిలా మాట్లాడుతుంది అని అనుకుని జరిగేది చూస్తూ ఉన్నాడు నేత్ర. మధ్యలో కదిలించలేదు. దీనంతటికీ కారణం రుద్ర నేత్ర వీళ్ళిద్దరే అని నొప్పికి అతి కష్టం మీద ఓర్చుకొని తన కోసం తన భార్య ఒకరు ఉన్నారు అని ఆమె తన కన్నీళ్లను తుడుస్తుంది అనుకొని తన బాధను చెప్పుకున్నాడు రాహుల్. ఆ మాటలు విన్న నేత్ర గతుక్కుమని రాహుల్ వైపు చూస్తే రమ్య మాత్రం అప్పటి వరకు కార్చిన కన్నీరుని చాలా స్టైల్గా బొటన వేలుతో ఆ కన్నీరు తుడుచుకొని, అవునండి నాకు కూడా ఇంతకు ముందే ఈ విషయం తెలిసింది, మీకు ఇలా కావటానికి కారణం మీరు చెప్పినట్లు రుద్ర నేత్ర కాదు, అదే మన ముద్దుల కూతురు సాత్విక అని సాగదీస్తూ అన్నది రమ్య. ఏం మాట్లాడుతుంది ఈ రమ్య అన్నట్లు అయోమయంగా తన భార్య వైపు చూశాడు రాహుల్. ఏంటండి మీరు నా వైపు అంత అయోమయంగా చూస్తున్నారు? నాకు నిజం తెలిసింది, మీకు మన కూతురు చాలా చిన్న పనిష్మెంట్ ఇచ్చింది అని నేను ఫీల్ అవుతున్నాను. ఇంకొంచెం పెద్ద పనిష్మెంట్ ఏదైనా ఇచ్చి ఉంటే బాగుండేదేమో. ఇలా హాస్పిటల్ బెడ్ మీద డాక్టర్స్ మీకు ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే మీకు తగిలిన ఈ గాయాలు త్వరగా తగ్గిపోయి మీ బాడీ కూడా త్వరగా క్యూర్ అయిపోతుంది అని తెలిసి మిమ్మల్ని ఇలా హాస్పిటల్ బెడ్ మీద ఈ రుద్రనేత్ర ఎలా ఉంచారో నాకైతే అర్థం కావటం లేదు. ఇంత ఇల్లాజికల్గా ఎలా ఆలోచించారు వీళ్ళిద్దరూ? పాపం పండింది, శిక్ష జరిగింది, కానీ అది ప్రాపర్గా జరగలేదు అని నేత్ర వైపు తిరిగి, ఎరా ఇప్పుడు నేను చెప్పింది కరెక్టే అంటావా అని కన్నెగరేస్తూ అడిగింది రమ్య. ఫస్ట్ రమ్య మాట్లాడేది అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉన్న నేత్ర లాస్ట్కి తన అన్న మాటలు మాట్లాడే విధానం అర్థం చేసుకుని, అమ్మని అత్తో అత్త, నువ్వు ఆ రుద్ర కంటే మరీ దారుణంగా తయారయ్యావే. నీకు మామ గురించి నిజం చాలా లేటుగా తెలియటమే పాపం మామకు చాలా హెల్ప్ అయ్యింది. లేదంటే ఈ పాటికి మామ చచ్చి చాలా కాలం అయ్యి ఉండేది. మామ ఫోటోకి దండ కూడా ఎప్పుడో వేసేవాళ్ళం అని అనుకొని, సరే నువ్వు చెప్పిన తర్వాత నేను ఎందుకు కాదంటాను, మామని ఇంటికి షిఫ్ట్ చేయిస్తాను అని అన్నాడు నేత్ర. అలానే మర్చిపోయాను రోయ్, నా మొగుడికి ఇలా అయితే ఎలా, ట్రీట్మెంట్ మాత్రం కంపల్సరీగా జరగాలి. వాటికి సంబంధించిన ఆయింట్మెంట్స్, టాబ్లెట్స్ అవన్నీ కూడా డాక్టర్ని అడిగి ప్రతి ఒక్కటి తీసుకో, ఏ ఒక్కటి మిస్ అవ్వటానికి వీల్లేదు అని రాహుల్ వైపు చూస్తూ చెప్పింది రమ్య. అదేంటత్తా ఇప్పుడే కదా ట్రీట్మెంట్ వద్దు ఇంటికి తీసుకుని వెళ్ళిపోదామన్నా, మరలా ట్రీట్మెంట్ జరగాలి అంటావేంటి? నువ్వేం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావటం లేదు, ఏంటో అంత కన్ఫ్యూజన్గా ఉంది, లాజిక్ అంటావు, ఏదేదో మాట్లాడుతున్నావు అని అన్నాడు నేత్ర.